హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఛానల్ 1K subscribers అయిన సందర్భంగా నేనైతే ఈరోజు మీకోసం చికెన్ లివర్ ఫ్రై అయితే చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి పెనం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేనైతే లివర్ని మంచిగా నీట్గా పసుపు వేసి సాల్ట్ వేసి మొత్తం మంచిగా మా శ్రీవారు అయితే క్లీన్ చేసి ఇచ్చారండి నాకు. ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెంమంది పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసుకుంటారు. నేనైతే అవేమి వేయట్లేదు, డైరెక్ట్ గా ఫ్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చికెన్ లివర్ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా ఉంటుంది. మహేష్ తమ్ముడు, రోడి అమ్మాయి గారు, ఇంకా ధ్రువ తమ్ముడు, తారా, ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ లివర్ ఫ్రై అయితే అంకితం చేస్తున్నానండి. ఎందుకంటే మీ వల్లనే కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉన్నది. చిటికెడు పప్పు వేసేద్దాం.
పప్పులు కాదే, పసుపు అను.
పసుపు, సారీ. చూడండి, ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. సో ఫ్రెండ్స్, వేగిపోయింది. ఇప్పుడైతే రుచికి సరిపడా కారం వేసేద్దాం, సాల్ట్ వేసేద్దాం, గరం గరంగా గరం మసాలా, కొబ్బరి పొడి కొంచెం. సో ఫ్రెండ్స్, ఇగో కర్రీ అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా మీరు ట్రై చేయండి మీ ఇంట్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ Janu Pilla.